ధిక్! రామరాజ్యమా? కంటికి కనబడినంత వరకే లోకమని భావించు ఆ కాలమున ఎవడైనను రాజ్యము చేయవచ్చును. ఆది మానవుని కాలమున పాలకుడు లేక ప్రజలు సుఖులై జీవించలేదా? దేశమున చైతన్యము ప్రారంభమో సరికి పాలకుడు కావలసి వచ్చెను. అప్పుడు మీ రాముడు వచ్చెను, అతని పుణ్యము పుచ్చెను. అది త్రేతాయుగము నాటి మాట. మరి ఈనాడు వ్యక్తిగతమైన ఉన్మాదములతో, విభిన్న నినాదములతో విప్లవాత్మక శక్తులు వివిధ పక్షములై విజృంభించిన ఈ యుగమున రమ్మను మీ రాముని స్థాపించుమను రామరాజ్యము.
ఒరే దుర్మదాంధ, కన్నుల కావరమెక్కి నా శ్రీరామ చక్రవర్తిని అపహసించుతున్నావా?
ఏమి ఏ మారుమూలనో పడి ఉన్న కోసల పరగణాధీశుడైన మీ రాముడు ఒక చక్రవర్తియా? ఎటుల మామగారైన జనక చక్రవర్తి ఆస్తిని కలుపుకొనియా? నిజమాడిన నిష్ఠూరము గాని మీ రాముడు అడవుల వెంట గుట్టల వెంట తిరుగుటయే కాని అతడు ఏ రాజ్యము లేలేను, ఏ దేశమును జయించెను. బలరామ చక్రవర్తులము చతుస్సముద్ర వలయీ వలయితమైన మా సువిశాల యాదవ సామ్రాజ్యమునొక్కసారి తిలకించుము. అంతే కాదు, మా సహస్రాన్నదాన ఘంటికారావమును ఓకించుక ఆలకించుము.
ఏమా ఘంటిక?
వినియుండనే లేదా? వేయి మంది అన్నాతురులు కడుపార భుజించి లేవగనే ఒక్కసారి మ్రోయు ఘంటిక నిర్విరామముగా మ్రోయుచు మా దాన ధర్మములను వేనోళ్ల చాటుచున్నది.
ఆ తెలిసినది, ఇప్పుడు తెలిసినది.
ఏమి తెలిసినది?
నీవెంత నికృష్ట నరాధమ చక్రవర్తివో తెలిసినది.
ధిక్!
నా రామచంద్రుని కాలంలో ఒక్క అన్నాతురుడుండెనా? ఒక్క ఆకలి యాత్రికుడుండెనా? వెతకి చూచినను ఒక్క యాచకుడుండెనా? ప్రజలందరూ సమ సమాజములో సమిష్టి జీవితములో సంతుష్టులై సకల సంపదలతో సంతృప్తులై జీవించినారు. కానీ నీవో సువిశాల రాజ్య సంస్థాపనా దాహముతో బలహీనులైన రాజులను దోచుకొన్నదే చాలక అమాయకులకు ప్రజలు దాచుకున్నది కూడా దోచుకొని నీ ధనాగారములు నింపుకొని ధన పిశాచివైనావు.
ధిక్!
అన్నాతురులైన నీ ప్రజలు తిరుగబడి నీ సామ్రాజ్యవాదమును ఎక్కడ కూలద్రోయిదురో అని వెరచి వారి కన్నీరు తుడుచుటకై కుక్కలకు వేసినట్లు రెండు మెతుకులు వేసి గంట కొట్టించుకొనుచున్నావు. నీ ఒక రాజువా? నీదొక పరిపాలన.
ఒరి తులువా!
పారావార పరీత భూతలమునను ప్రఖ్యాతి గన్నట్టి ఆ వీరాగ్రేసరులందరో మడిసిరి ఈ వీరు ప్రశంసించుచు హోరాహోరిగ పోరజాలిన మహాయోధుండవే అయినచో రారా ఈ బలరామ భీకర రణ ప్రావీణ్యము చూడారా. ఆ.
నారాయణ నారాయణ హనుమ, శాంతి శాంతి.
మునీంద్ర, వారింపకుడు. నేను జీవించి ఉండగా ఎవరైనను సరి, ఏ యుగమునందైనను సరి, నా రాముని రామరాజ్యమును అపహసించినచో నేను శిక్షింపక మానను.
ఆంజనేయ, ధ్యేయము మంచిది, కానీ విగతాస్త్రుని వధించుట వీరధర్మము కాదు సుమా.
మునీంద్ర, రామా,
బ్రతికిపోయితివి బలరామా. లేము, లేము.
రామా.
ఈ ధిక్కారమేనయ్యా నిన్ని దుస్థితికి తీసుకుని వచ్చినది. బలరామ, పుత్రశోకమున వచ్చిన సాందీపుని దూషించితివి, పీడిత ప్రజానీకమును అపహసించితివి. నీ బాహాబలమును నిరూపించుకొనుటకు, నీ పదవీ వ్యామోహమును తీర్చుకొనుటకు నిర్దయుడవై దండయాత్రలు సాగించితివి, సాటి మానవుల ప్రాణములు తీస్తివే. ఇప్పుడు తెలిసినదా? ప్రతి జీవికి ప్రాణమన్న ఎంత తీపియో. భగవంతుడు శక్తి సంపదలిచ్చినది సాటి మానవులకు సాయపడుటకు గాని, సాయపడుచున్నామని సభావేదికలపై నుండి గంభీరోపన్యాసములిచ్చుచు ప్రజలను మభ్యపెట్టుటకు కాదు. పాలకునికి కావలసినది నిరంకుశ నియంతృత్వము కాదు, మానవత, జనతా సమతాభావం. అప్పుడే ఉత్తమ మానవునిగా, ఒక మహానాయకునిగా నీ జన్మ సార్థకమవుతుంది. వెళ్ళిరా.
రామభక్త, ఇంకనూ రోషమేనా?
స్వామి, నాకు తెలియక అడుగుచున్నాను, ప్రాణ సంకట సమయమునందే మీరు సాక్షాత్కరింతురా?
ఏమి చేయముందు మారుతి, మార్కండేయుని కాలము నుండి నాకిది పరిపాటి అయిపోయినది.
అవునవును, నాడు యముడు, నేడి అబలరాముడు.
నేను చెప్పవచ్చినదియు అది. ఈ అబలరాముని కొట్టి ఏమి ప్రయోజనము? వాని తమ్ముని పట్టవలె గాని తంత్రాంగము మంత్రాంగము అన్నియూ వానివే. నీ రాముని కీర్తి రామరాజ్య ప్రతిష్ట శాశ్వతముగా దక్కవలెనన్నా నీవు ద్వారకకేగి ఆ శ్రీకృష్ణుని విషయము తేల్చు.
తేల్చవలసినది. జై శ్రీరామ్.